Hello friends, welcome to our channel All in One Telugu to English. ఇది part three video. Part one మరియు Part two videos చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. నేను వీడియో మధ్యలో వర్బ్స్ వచ్చినప్పుడు వాటికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. మీ చేతులను శుభ్రం చేసుకోండి. మీ చేతులను శుభ్రం చేసుకోండి. Wash your hands. Hands అంటే చేతులు, శుభ్రం చేయడం వాష్. మీ చేతులు your hands. Wash your hands. మీ చేతులను శుభ్రం చేసుకోండి. మామూలుగా చేతులను ఎప్పుడు శుభ్రం చేసుకుంటాం? ఏదైనా తినే ముందు ఎక్కువగా చేసుకుంటాం. కాబట్టి తినడానికి ముందు చేతులు కడుక్కోండి, లేదా తినడానికి ముందు చేతులను శుభ్రం చేసుకోండి. Wash your hands before eating. Before eating అంటే ఈటింగ్ అంటే తిన తినడము, బిఫోర్ అంటే ముందు, అంటే తినడానికి ముందు చేతులు కడుక్కోండి. Wash your hands before eating. సమయాన్ని వృధా చేయవద్దు. సమయాన్ని వృధా చేయవద్దు. Don't waste time. Time అంటే సమయము, వేస్ట్ అంటే వృధా, డోంట్ అంటే చేయవద్దు. వద్దు అని వచ్చింది అంటే నెగటివ్ సెంటెన్స్. Don't వస్తుంది, వద్దు అంటే don't. Don't waste time. సమయాన్ని వృధా చేయవద్దు. మీరు సమయం వృధా చేయకండి, వెంటనే ప్రారంభించండి. వెంటనే అంటే ఇమీడియట్లీ, ప్రారంభించడం అంటే స్టార్ట్, స్టార్ట్ చేయడము. Don't waste time, start immediately. మీరు సమయం వృధా చేయకండి. Don't waste time, start immediately. వెంటనే ప్రారంభించండి. త్వరగా లేవండి. త్వరగా లేవండి అని మనం ఏ సందర్భంలో ఉపయోగిస్తాము? ఎవరైనా మనం ఊరికి వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఉదయం వెళ్ళే ముందు త్వరగా లేవండి అని చెప్తూ ఉంటాం. త్వరగా లేవండి అంటే వేకప్ ఎర్లీ. లేవండి, wake up, wake up early, త్వరగా లేవండి. ప్రతిరోజు త్వరగా లేవండి. త్వరగా లేవండి అంటే వేకప్ ఎర్లీ. ప్రతిరోజు అంటే everyday. Wake up early every day. Wake up early every day. ప్రతిరోజు త్వరగా లేవండి. కారు స్టార్ట్ చేయండి. కారు స్టార్ట్ చేయండి. Start the car. Start the car. Car start చేయండి. మామూలుగా కారు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఎటైనా బయటికి వెళ్ళే ముందు కారు స్టార్ట్ చేస్తారు. బయటకు వెళ్ళే ముందు కారు స్టార్ట్ చేయండి. బయటకు వెళ్ళే ముందు అంటే బిఫోర్ గోయింగ్ అవుట్. ముందు అంటే బిఫోర్, వెళ్ళడం అంటే గో, వెళ్ళు. ఎక్కడికి? బయటికి. గోయింగ్ అవుట్, బయటికి వెళ్ళే ముందు. Start the car before going out. బయటికి వెళ్ళే ముందు కారు స్టార్ట్ చేయండి.
నాకు సందేశం పంపండి. సందేశం అంటే మెసేజ్, పంపడం అంటే సెండ్. ఎవరికి? నాకు. Send me message. ఇది మామూలుగా మనం బిజీగా ఉన్నప్పుడు లేదా ట్రాఫిక్లో ఉన్నప్పుడు నాకు సందేశం పంపు అంటే సెండ్ మీ మెసేజ్ అని మెసేజ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి సందర్భాల్లో ఉపయోగిస్తాము. సెండ్ మీ మెసేజ్, నాకు సందేశం పంపండి. నువ్వు వచ్చినప్పుడు నాకు మెసేజ్ పంపు అంటే నువ్వు వచ్చినప్పుడు నాకు సందేశం పంపు. వాక్యంలో నువ్వు వచ్చినప్పుడు నాకు మెసేజ్ పంపు. Send me a message when you arrive. Arrive అంటే రావడం, రీచ్ అవ్వడం. మీ బ్యాగ్ తీసుకురా. మీ బ్యాగ్ అంటే your bag, తీసుకురావడం అంటే bring. Bring your bag. Bring అంటే తీసుకురా. బ్రింగ్ your bag, me bag తీసుకొని రా. స్కూల్కు వెళ్ళేటప్పుడు బ్యాగు తీసుకొని రా. మామూలుగా ఎలాంటి సందర్భాలు ఉపయోగిస్తాం? ఊరికి వెళ్ళేటప్పుడు లేదా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదైనా లగేజ్ ఉన్నప్పుడు బ్యాగ్ తీసుకొని రా అంటాం. సో ఈ సందర్భంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్యాగు తీసుకురా అంటే ముందు వాక్యంలో చెప్పాను కదా, అప్పుడు వెన్ అంటే ఎప్పుడు, వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, ఇలాంటి సందర్భాలలో వెన్ ఉపయోగిస్తామని చెప్పాను కదా. సో మళ్ళీ వచ్చింది సెంటెన్స్. మీలో ఎంతమంది గుర్తుపట్టారో తెలియదు, కానీ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని గుర్తుపట్టాలి. సో ఈ విధంగా గుర్తుపట్టడం వల్ల మీకు ఆటోమేటిక్గా ఆలోచించే విధానం అనేది పెరుగుతూ ఉంటుంది. డాక్టర్ని పిలవండి. డాక్టర్ని పిలవండి. Call the doctor. డాక్టర్ని పిలవండి. Call the doctor. Call అంటే పిలవడము, కాబట్టి డాక్టర్ని పిలవండి. అతను అనారోగ్యంగా ఉన్నాడు, డాక్టర్ని పిలవండి. ఎవరు అనారోగ్యంగా ఉన్నారు? అతను అంటే హీ, అనారోగ్యం అంటే సిక్, ఉన్నాడు అంటే ఈజ్, ఉన్నాడు ఉన్నది అంటే ఈజ్ అంటాం కదా, అందుకని he is sick, call the doctor. He is sick, call the doctor అంటే అతను అనారోగ్యంగా ఉన్నాడు. He is sick, డాక్టర్ని పిలవండి. Call the doctor. మీ బట్టలు మార్చుకోండి. బట్టలు మార్చుకోవడము, మార్చుకోవడం అంటే చేంజ్. మీ బట్టలు అంటే your clothes. మీ బట్టలు మార్చుకోండి. ఎటైనా బయటికి వెళ్ళే ముందు ఫ్రెష్ అప్ అవ్వండి, రెడీ అవ్వండి అంటాం కదా, అలాంటి సందర్భాలలో నీ బట్టలు మార్చుకో అంటే చేంజ్ your clothes అని చెప్పాలి. పార్టీకి వెళ్ళే ముందు బట్టలు మార్చుకోండి. ఎక్కువగా ఎప్పుడు బట్టలు మార్చుకుంటారు? ఎటైనా బయటికి వెళ్ళే ముందు, గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు స్పోర్ట్స్ వేర్ వేసుకుంటారు. అలాంటి సందర్భాలలో కూడా బట్టలు మార్చుకో అని చెప్పొచ్చు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా మంచిగా రెడీ అవుతారు కదా, అలాంటి సందర్భాల్లో బట్టలు మార్చుకో ఈ విధంగా ఉపయోగిస్తాం. కాబట్టి దీనిని ఇంగ్లీష్లో change your clothes, change your clothes before going to the party. ముందు వచ్చింది, ముందు వచ్చిందంటే బిఫోర్ రావాలి. బిఫోర్ వచ్చింది. ఎక్కడికి వెల్ వెళ్ళడము, గో అంటే వెళ్ళు, అంటే బిఫోర్ గోయింగ్. ఎక్కడికి వెళ్తున్నాం? పార్టీకి, కాబట్టి టు the party.
Change your clothes before going to the party. పార్టీకి వెళ్ళే ముందు బట్టలు మార్చుకోండి అని అర్థం వస్తుంది. మామూలుగా రోడ్డు అంటే మార్గము, మార్గము దాటండి అంటే అర్థం కాదు కాబట్టి రోడ్డు దాటండి అని ఇచ్చాను. రోడ్డు దాటండి, cross the road, cross the road. దాటడం అంటే క్రాసింగ్, క్రాస్. రోడ్డు ఎప్పుడు దాటుతాం? ట్రాఫిక్ ఉన్నప్పుడు రోడ్డు జాగ్రత్తగా దాటండి. ట్రాఫిక్ ఉన్నప్పుడు రోడ్డు జాగ్రత్తగా దాటండి. దాట రోడ్డు దాటడం అంటే క్రాస్ the road, జాగ్రత్తగా అంటే కేర్ఫుల్గా. ట్రాఫిక్ ఉన్నప్పుడు అంటే వెన్, ఇంతకుముందు చెప్పాను కదా అప్పుడు, వెన్ అంటే ఎప్పుడు, ఈ ఉన్నప్పుడు, వెళ్ళేటప్పుడు, లేనప్పుడు, ఈ అప్పుడు వచ్చినప్పుడు వెన్ అని రావాలని ఇప్పటికి నేను త్రీ టైమ్స్ చెప్పాను. మీలో ఎంతమంది గుర్తుపట్టారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. క్రాస్ the road carefully అంటే రోడ్డు జాగ్రత్తగా దాటండి. ఎప్పుడు? When there is traffic, traffic ఉన్నప్పుడు రోడ్డు జాగ్రత్తగా దాటండి. నాతో నాట్యం చేయి. నాతో నాట్యము, డూ అంటే చేయు, నాతో అంటే మీ, నాట్యం అంటే డ్యాన్స్. డ్యాన్స్ విత్ మీ, నాతో, డ్యాన్స్ విత్ మీ, నాతో నాట్యం చేయి. సంబరాలలో నాతో నాట్యం చేయి. సంబరాలలో, సంబరాలు అంటే పార్టీ చేసుకుంటాం కదా, అలాంటి సందర్భాలలో పార్టీ చేసుకునేటప్పుడు. Dance with me at the party, dance with me at the party, సంబరాలలో నాతో నాట్యం చేయి. మీ హోంవర్క్ చేయండి. మీ హోంవర్క్ చేయండి అంటే డూ అంటే చేయు, do your homework, your అంటే మీ, హోంవర్క్ అంటే హోంవర్క్, ఇంటి దగ్గర చేసే పని. Do your homework, me homework చేయండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి హోంవర్క్ చేయండి అని చెప్పాలంటే do your homework అని చెప్పాలి. డిన్నర్ తర్వాత హోంవర్క్ చేయండి. డిన్నర్ తర్వాత హోంవర్క్ చేయండి. అంటే ఈ ఫోటో ఉన్న సందర్భంలో డిన్నర్ చేస్తున్నారు కాబట్టి మనం హోంవర్క్ చేయండి అనే దానిని డిన్నర్ తర్వాత చేయండి అని చెప్తున్నాము. కాబట్టి do your homework after dinner. After అంటే తర్వాత, డిన్నర్ తర్వాత హోంవర్క్ చేయండి. డిన్నర్ అంటే విందు, డిన్నర్ అంటే విందు తర్వాత హోంవర్క్ చేయండి అంటే తిన్న తర్వాత, అంటే ఆఫ్టర్ ఈటింగ్ అని కూడా చెప్పొచ్చు. ఆఫ్టర్ డిన్నర్ అనకుండా ఆఫ్టర్ ఈటింగ్ అంటే తిన్న తర్వాత హోంవర్క్ చేయండి. Do your homework after eating, after dinner, after lunch, after breakfast. ఈ విధంగా మనం వర్డ్ అనేది ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు.
డూ వచ్చింది కదా, డూ అనేది ఒక వర్బ్. దీనికి సంబంధించి V one, V two, V three, V four, V five ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి సందర్భాలు ఉపయోగించాలి. V one base form, base form అనేది వి వన్. వి వన్ అంటే డూ. మనం ఇంతకుముందు వాక్యంలో do your homework అని చెప్పాం కదా. Do your homework అంటే ఇది ప్రెసెంట్ టెన్స్లో ఉంది, బేస్ ఫామ్లో ఉంది, అంటే ఇది వి వన్. Do చేయు లేదా చేయి, చేయు లేదా చేయి. పాస్ట్ సింపుల్ అంటే దీన్ని పాస్ట్ సింపుల్ ఫామ్లో ఉంటుంది. ఇది వి టూ. వి టూ అంటే డూ తర్వాత వచ్చేది did. V one, V two, do, did. Do అంటే చేయు, డిడ్ అంటే పాస్ట్ టెన్స్. నేను చాలా వీడియోస్లలో కూడా చెప్పాను, ఇక్కడ డిడ్ వచ్చింది అంటే ఆల్రెడీ జరిగిపోయింది, జరిగిపోయింది అంటే పాస్ట్ టెన్స్ అని ఇదే వర్డ్స్ అనేది నేను చెప్పాను. సో ఆ పాత వీడియోస్ చూసేటప్పుడు మీరు గుర్తుంచుకోండి నేను చెప్పిన విషయం అనేది. పాస్ట్ పార్టిసిపుల్ అంటే V three, V one, V two, V three. Do, did, done. Done అంటే చేసిన, డన్ అంటే చేసిన. ప్రెజెంట్ పార్టిసిపుల్, ఇదేమో పాస్ట్, ఇదేమో ప్రెజెంట్, అంటే వి ఫోర్. వి ఫోర్ అంటే V one, V one plus ing form. దీని తర్వాత నేను నెక్స్ట్ స్ట్రక్చర్ ఇస్తాను, అంటే ఈ V one, V two, V three, V four, V ఫైవ్కి స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది దాన్ని బట్టి మన సెంటెన్స్ అనేది రాయాలి. ఇక్కడ నేను ఓన్లీ వర్బ్ ఫామ్ చెప్తున్నాను కదా, నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. వి ఫోర్ అంటే doing, do, D O do plus I N G, ing form. Doing అంటే చేస్తున్నా, చేస్తున్నా అంటే ఇప్పుడు నడుస్తుంది, చేస్తున్నా. ఇక్కడ ఆల్రెడీ చేశాను, చేశాడు. ఇక్కడ చేసిన, చేసింది. ఇక్కడ చేస్తున్నా ఇంకా జరుగుతుంది కాబట్టి డూయింగ్. ఇది మీకు ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూస్తే ఈజీగా అర్థమవుతుంది. థర్డ్ పర్సన్ సింగులర్ అంటే వి ఫైవ్. వి ఫైవ్ అంటే D O E S does, D O do, V one, E S లేదా ఎస్ అనేది యాడ్ అవుతుంది, అంటే చేస్తాడు లేదా చేస్తుంది, చేస్తాడు లేదా చేస్తుంది. సో ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చూద్దాము, వీటిని బేస్ చేసుకొని ఎగ్జాంపుల్స్ చూద్దాము, క్లియర్గా అర్థమవుతుంది. అండ్ స్ట్రక్చర్ కూడా చూద్దాము. సబ్జెక్ట్ ప్లస్ వి వన్, ఇంతకుముందు చెప్పాను కదా స్ట్రక్చర్ అని, ఇది డూ యొక్క structure. Subject plus V one plus object కూడా ఎక్స్ట్రా వర్డ్స్ కూడా ఉండొచ్చు. మెయిన్ బేసిక్గా ఇలా ఉంటుందన్నమాట. సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ఉంటుంది. సబ్జెక్ట్ అంటే I do my work అంటే నేను నా పని చేసుకుంటాను, నేను నా పని చేస్తాను. I do my homework, నేను నా హోంవర్క్ చేస్తాను, అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. సబ్జెక్ట్ ప్లస్ వి వన్ అంటే I do my homework, నేను నా హోంవర్క్ చేస్తాను. ఇప్పుడు స్ట్రక్చర్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు do V one, V two, V three, V four, V five గుర్తుపెట్టుకున్నారు. ఇప్పుడు స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోండి. Subject plus V two, V two అంటే did, past టెన్స్లో ఉంది, చేశాడు.
సబ్జెక్ట్ ప్లస్ హ్యాడ్ లేదా హ్యాస్ లేదా హ్యావ్, ఈ మూడిట్లో ఏదైనా ఒకటి వస్తుంది. Plus V three, V three అంటే డన్ వస్తుంది. డన్ అంటే హ్యాడ్ డన్ లేదా హ్యాస్ డన్ లేదా have done, అంటే ఈ విధంగా ఉంటుంది. Subject am is are plus V four. V four అంటే V one plus ing form, V one plus ing I N G. V one అంటే డూ ఉంటుంది ఇక్కడ, do plus ING doing. ఇక్కడ am doing, is doing, are doing ఏదైనా ఒకదాంతో ఈ విధంగా ఉంటుంది వాక్యం అనేది. Subject plus V five, V five అంటే వి వన్, వి వన్ అంటే do, yes లేదా ఈఎస్ ఉంటుంది. ఇక్కడ మాత్రం డిఓఈఎస్ ఉంది, డస్. డస్ అంటే చేస్తాడు, చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఉదాహరణ చూద్దాము. Do do ఉపయోగించుకొని I do my homework. నేను ఇంతకుముందు చెప్పాను కదా, I do my homework అంటే నేను నా హోంవర్క్ చేస్తాను, నేను నా హోంవర్క్ చేస్తాను. ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ చదవడం రాని వాళ్ళు లేదా వేరే లాంగ్వేజ్ వాళ్ళు ఉన్నారనుకోండి, వీడియో చూస్తున్నారనుకోండి, వాళ్ళ కోసము నేను ఈ విధంగా ట్రాన్స్లేట్ చేసి ఇచ్చాను. కాబట్టి వీడియో చూసి అర్థం చేసుకోండి. Did, did అంటే she did her work. Did అంటే జరిగిపోయింది, అంటే ఇంతకుముందు చేశాడు అని చెప్పాం. ఇక్కడ లేడీస్ కాబట్టి చేసింది, ఆమె తన పని చేసింది అంటే she did her work, her work. Done, done అంటే he has done it. ఇంతకుముందు చెప్పాను కదా, హ్యాజ్ లేదా హ్యావ్ లేదా హ్యాడ్ ప్లస్ డన్ ఉంటుందని. He has done it అంటే అతను అది చేశాడు, అతను అది చేశాడు, has done. Doing, V one plus I N G, they are doing. చెప్పాను కదా, is am are plus doing ఉంటుందని. They are doing it now అంటే వారు ఇప్పుడు చేస్తున్నారు. నౌ అంటే ఇప్పుడు. They are doing, they అంటే వారు కాబట్టి వారు ఇప్పుడు చేస్తున్నారు. Does, V one plus E S. Does అంటే he does his job. ఇక్కడ subject I, she, he, they, he. Subject plus V one, subject plus V two, subject plus V three, subject plus V four, subject plus V five. అతను తన పని చేస్తాడు, చేస్తాడు. She does her work her job అంటే ఆమె తన పని చేస్తుంది. అన్ని కలిపి మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకటే స్క్రీన్లో ఇస్తాను చూడండి. Base form V one, do అంటే చేయు. I do my homework, నేను నా హోంవర్క్ చేస్తాను.
Past simple V two. V two అంటే డిడ్ అంటే ఆల్రెడీ జరిగిపోయింది, చేశాడు. చేశాడు అంటే జరిగిపోయింది. She did her work, ఆమె తన పని చేసింది. డిడ్ చేశాడు అన్నాం కదా, చేసింది అంటే she did her work, ఆమె తన పని చేసింది. He did his work అంటే అతను తన పని చేశాడు. చేశాడు అంటే చేశాడు. పాస్ట్ పార్టిసిపుల్ వి త్రీ అంటే డన్. డన్ అంటే చేసిన. He has done it, అతను అది చేశాడు. ప్రెజెంట్ పార్టిసిపుల్ డూయింగ్. డూయింగ్ అంటే చేస్తున్నా. చేస్తున్నా అంటే ఇప్పటికీ జరుగుతుంది, ఇప్పటికీ చేస్తున్నా, తింటున్నా, వస్తున్నా, ఇవన్నీ కమింగ్ అంటే వస్తున్నా, ఈటింగ్ తింటున్నా, డూయింగ్ చేస్తున్నా అంటే ప్రెసెంట్ పార్టిసిపుల్ వి ఫోర్ ఫామ్లో ఉన్నట్టే కదా నేను చెప్పిన ఎగ్జాంపుల్స్ అన్నీ. కాబట్టి they are doing it now, వారు ఇప్పుడు అది చేస్తున్నారు. They are doing it now, వారు ఇప్పుడు అది చేస్తున్నారు. Third person singular V five అంటే డస్. డస్ అంటే చేస్తాడు లేదా చేస్తుంది. He does his job అంటే అతను తన పని చేస్తాడు. అతను తన పని చేస్తాడు. వీడియోని పాజ్ చేసుకొని నోట్స్ అన్ని క్లియర్గా రాసుకోండి. రాసుకోవడం వల్ల మీకు మంచిగా గుర్తుంటుంది. నెక్స్ట్ చాలా వర్బ్స్ వస్తూ ఉంటాయి, వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీరు గుర్తుపట్టాలి. నెక్స్ట్, దాన్ని తాకకండి. దాన్ని తాకకండి. Don't touch that. Don't touch అంటే తాకకండి, negative. Don't touch. Touch that అంటే దాన్ని తాకండి, దాన్ని ముట్టుకోండి. తాకకండి అంటే don't, don't touch that. దాన్ని ముట్టుకోకండి లేదా దాన్ని తాకకండి, మీకు షాక్ తగులుతుంది అంటే దీనిని ఇంగ్లీష్లో don't touch it. దాన్ని ముట్టుకోవద్దు, దీన్ని ముట్టుకోవద్దు, దాన్ని ముట్టుకోవద్దు. సో మీకు షాక్ తగులుతుంది. You will get a shock అంటే షాక్ని పొందుతారు అంటే షాక్ తగులుతుంది కదా, తగులుతుంటే అంటే వస్తుంది కదా. సో అందుకని you will get a shock అనాలి. You will తగులుతుంది అంటే ఇక జరగలే కదా, ముట్టుకుంటే షాక్ వస్తుంది అంటే ఫ్యూచర్లో జరగబోయే పని కాబట్టి you will, will వస్తుంది. You will get a shock. Don't touch it, you will get a shock. ఒక చిత్రాన్ని గీయండి. ఒక చిత్రాన్ని గీయండి. గీయడం అంటే డ్రా, చిత్రం అంటే పిక్చర్. Draw a picture. ఒక చిత్రాన్ని గీయండి. Draw a picture. పిల్లలకి డ్రాయింగ్ క్లాస్ ఉంటుంది కదా, డ్రాయింగ్ బుక్ ఉంటుంది కదా, అందులో డ్రా చేయండి లేక ప్రాక్టీస్ చేయండి అని చెప్పే సందర్భంలో డ్రా ఏ పిక్చర్, ఒక చిత్రాన్ని గీయండి, ఒక చిత్రాన్ని గీయు అని చెప్పొచ్చు. పాఠం ముగిసిన తర్వాత చిత్రాన్ని గీయండి. పాఠం ముగిసిన తర్వాత అంటే లెసన్ తర్వాత ఆఫ్టర్ చిత్రాన్ని గీయండి. Draw a picture. Draw a picture after the lesson. After the lesson పాఠం ముగిసిన తర్వాత. ఆఫ్టర్ the lesson, after అంటే తర్వాత, లెసన్ అంటే పాఠం.
మీ భోజనం ఆస్వాదించండి. ఆస్వాదించండి అంటే ఎంజాయ్ చేస్తూ తినండి, ఎంజాయ్ చేయండి. మీ భోజనం your meal. Enjoy your meal. Enjoy your meal. మీ భోజనం ఆస్వాదించండి. మీ ప్రత్యేక భోజనాన్ని ఆస్వాదించండి అంటే మీకోసమే స్పెషల్గా ఒక భోజనం రెడీ చేశాను, దానిని ఎంజాయ్ చేస్తూ తినండి అని చెప్పాలంటే ఎంజాయ్ your special meal లేదా ఎంజాయ్ your meal. Special అంటే ప్రత్యేక భోజనము, special meal. Enjoy your special meal. కుక్కకు తినిపించండి. కుక్కకు తినిపించడం, తినిపించడం అంటే ఫీడ్. Feed the dog. కుక్కకు తినిపించండి. Feed the dog. రోజు ఉదయం కుక్కకు తినిపించండి. కుక్కకు తినిపించండి అంటే ఫీడ్ the dog. రోజు ఉదయం అంటే ఎవ్రీ మార్నింగ్, ఎవ్రీ మార్నింగ్. రోజు సాయంత్రం అంటే ఎవ్రీ ఈవినింగ్. చేంజ్ చేయాలంతే, మిగతా సెంటెన్స్ అంతా సేమ్ ఉంటుంది. Feed the dog every morning. రోజు ఉదయం కుక్కకు తినిపించండి. నేను చేసే వీడియోస్, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.